అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు డిఎస్సి కంటెంట్లో భాగంగా ఎస్జిటి అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ 6 తలాలు 12 అంచులు. ఇది క్షేత్ర గణితానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. సో మనకి ఘనం, దీర్ఘఘనం వీటి గురించి ఐడియా ఉంటుంది కదా, దానికి సంబంధించిన ఫార్ములాస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంట్లో ఉన్న గదులు, చదువుకునే బుక్స్, అగ్గిపెట్టెలు, సబ్బులు ఇవన్నీ పొడవు, వెడల్పు, ఎత్తు అనే 3 రకాల కొలతలను కలిగి ఉంటాయి. కొంత ప్లేస్ని కూడా ఆక్యుపై చేస్తాయి కాబట్టి వీటిని గణితంలో ఘనరూపాలుగా పేర్కొంటారు. ఘనాల యొక్క ఉపరితల వైశాల్యం, వాటి యొక్క ఘనపరిమాణాలను అర్థం చేసుకుంటే వాస్తవ ప్రపంచంలో వస్తువుల సామర్థ్యాలను మనం గుర్తుంచుకోవచ్చు. అంటే ఒక పెట్టెలో ఎన్ని వస్తువులు పడతాయో, గదికి రంగులు వేయాలంటే ఎంత రంగు అవసరం అవుతుంది. ఘనం, దీర్ఘఘనం ఇవి ప్రాథమిక త్రిమితీయ ఆకారాలు, 3D shapes అనమాట. ఇవి 6 దీర్ఘచతురస్రాకార తలాలతో నిర్మితమైనది దీర్ఘఘనం, అంటే క్యూబాయిడ్ అంటాం కదా. 6 దీర్ఘచతురస్ర ఫేసులు, 6 రెక్టాంగిల్ ఫేసెస్ ఉంటాయి అన్నమాట. పొడవు, వెడల్పు, ఎత్తులు సమానంగా ఉన్నాయనుకో దాన్ని క్యూబ్ అంటాం. ఇందులో 6 ఏమో చతురస్రాకార తలాలు ఉంటాయి. సో ఈ అధ్యాయంపై మనం పట్టు పెంచుకుంటే మనకు ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది. సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం బైహర్ట్ చేయాల్సి వస్తుంది అనమాట. మనకి సూత్రాలు ఇచ్చి ఉన్నారు ఇక్కడ. ఘనం, దీర్ఘఘనం. ఘనం, దీర్ఘఘనం అనేవి రోజువారీ కనిపించే 3D shapes. పొడవు, వెడల్పు, ఎత్తుల ఆధారంగానే నేల వైశాల్యాలు, 4 గోడల వైశాల్యాలు, గది ఘనపరిమాణం కనుగొనాలంటే ఈ 3D shapes యొక్క లక్షణాలు ఏంటి, వాటి యొక్క వైశాల్యాలు ఏంటి, వాటి ఘనపరిమాణాల సూత్రాలు కనుక్కోవాలి. గది 4 గోడలు, పాచికలు త్రిమితీయ ఆకారాల కిందకే వస్తాయి. అంటే గదిలో ఉన్న 4 గోడలు కూడా మనకి 3D shapes కిందకే వస్తాయి. పాచికలు ఆడతాం కదా మనం, డైస్, అవి కూడా 3D షేప్సే అనమాట. సో ఘనం, ఘనం అంటే ఎట్లా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, 6 స్క్వేర్స్, 6 తలాలు, 6 తలాలు ఉంటాయి, 8 శీర్షాలు, 12 అంచులు. తలాలంటే ఏం లేదు, ఒక ప్లేస్ అనమాట. ఈ ముందు భాగం ఉంది కదా, ఇదంతా ఒక తలం, ఇదంతా ఒక తలం, ఇదంతా ఒక తలం, ఇదంతా ఒక తలం, పైది ఒక తలం, కింద ఒక తలం, మొత్తం 6 తలాలు ఉంటాయి. శీర్షాలు అంటే ఈ కార్నర్స్ అనమాట. ఇక్కడ చుక్కలు పెడుతున్నాను కదా, ఆ చుక్కలే మనకి శీర్షాలు. 12 చుక్కలు వస్తాయి, 8 చుక్కలు వస్తాయి, కౌంట్ చేసుకోండి. అంచులంటే 12, అంచులంటే ఈ గీతలు, ఎన్ని గీతలు ఉంటాయంటే మొత్తం 12 ఉంటాయి. సో ఈ అంచులు 12, 6 తలాలు, 8 శీర్షాలు, 12 అంచులు. అన్ని తలాలు చతురస్రాలుగా ఉన్న త్రిమితి ఆకారాన్ని ఘనం లేదా పట్టకం అని కూడా అంటాము. ఘనం యొక్క భుజం ఏ అయితే ప్రక్కతల వైశాల్యం 4a², సంపూర్ణతల వైశాల్యం 6a², ఘనపరిమాణం ఏ క్యూబ్, కర్ణం వచ్చేసరికి a√3. మనకి ఇవన్నీ పక్కతల వైశాల్యం 4a², సంపూర్ణతల వైశాల్యం 6a² గుర్తుంటాయి. మనం మర్చిపోయేది ఏంటంటే ఘనపరిమాణం ఏ క్యూబ్ కూడా గుర్తుంది. కర్ణం a√3 అనేది కర్ణం అనమాట. a√3 అనేది మనకి కర్ణం అవుతుంది.
అది ఘనానికి సంబంధించిన ఫార్ములాస్. దీర్ఘఘనానికి సంబంధించిన ఫార్ములాస్ చూసినట్లయితే దీనికి కూడా శీర్షాలు 8 ఉంటాయి, తలాలు 6 ఉంటాయి, అంచులు కూడా 12 ఉంటాయి, రెండింటికి సేమ్. అన్ని తలాలు ఇక్కడ దీర్ఘచతురస్రాలుగా ఉంటాయి, 3D shape దీర్ఘఘనంలో, క్యూబాయిడ్లో, క్యూబ్లోనేమో అన్నీ స్క్వేర్ ఉంటాయి, స్క్వేర్ ఫేసెస్ ఉంటాయి, క్యూబాయిడ్ అంటారు దీర్ఘఘనాన్ని. ఇందులోనేమో మనకి అన్ని రెక్టాంగిల్ ఫేసెస్ ఉంటాయి. దీర్ఘఘనం పొడవు ఎల్, వెడల్పు బి, హెచ్ ఎత్తు అయితే ప్రక్కతల వైశాల్యం formula 2 into L plus B into H. సంపూర్ణతల వైశాల్యం 2 into LB plus BH plus LH. ఘనపరిమాణం LBH. కర్ణం వచ్చేసరికి root of L square plus B square plus H square అనమాట. ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం. ఆసన్న తలాలు ఉంటాయి కదా, అంటే ఆనుకుని ఉన్న తలాలు, పక్క పక్కనే ఉన్నవి. ఎల్బిహెచ్ హెచ్ స్క్వేర్ అని, ఎల్బిహెచ్ స్క్వేర్ ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం అనేది వి స్క్వేర్, అంటే వాల్యూమ్ని స్క్వేర్ చేస్తే ఆసన్న తలాల లబ్ధం అనేది వస్తుంది. ఇది మనకి ఎక్కడ యూజ్ అవుతుందో చూద్దాం, క్వశ్చన్స్ ట్రై చేస్తే తెలుస్తుంది. పైతలం భూతలం అంటే భూతలం యొక్క వైశాల్యం అంటే భూమి కింద అంటే ఎల్బీనే కదా ఉండేది, హెచ్ ఉండదు కదా. భూతలం అంటే ఎల్బి అనమాట. ఎడమ కుడి తలాల వైశాల్యాలు బిహెచ్ కింద ఎల్బి, ఎడమ కుడి అంటే అక్కడ బిహెచ్ ఉంటాయి, బిహెచ్ అనమాట. ముందు వెనుక తలాల వైశాల్యాలు, ముందు వెనుక హెచ్ఎల్. సో ఇంపార్టెంట్, పైతలం భూతలం ఎల్బి, ఎడమ కుడి బిహెచ్, ముందు వెనుక ఎల్హెచ్ అనమాట. సో ఇవి మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. మనం వీటికి సంబంధించిన క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఒక ఘనం యొక్క పక్కతల వైశాల్యం ఇచ్చారు. సో అయితే ఘన పరిమాణం ఎంత అన్నారు. ప్రక్కతల వైశాల్యం ఇచ్చినప్పుడు వెంటనే ప్రక్కతల వైశాల్యం ఫార్ములా గుర్తుకు రావాలి. ఆ ఇచ్చిన దాన్ని దానికి ఈక్వల్ చేయాలి. సో 4a స్క్వేర్ని 64కి ఈక్వల్ చేసాము. మనకి ఇక్కడ నుంచి ఏ వాల్యూ వచ్చింది, దాని నుంచి మనం ఏ వాల్యూ కనుక్కోవాలి. సో ఏ వాల్యూ వస్తే మనకు వాల్యూమ్ ఫార్ములా తెలుసు కదా, ఏ క్యూబ్. ఆ ఏ వాల్యూని దానిలో సబ్స్టిట్యూట్ చేస్తే ఏ వాల్యూ వచ్చేస్తుంది. ఘనం కర్ణం ఏ రూట్ 3 చెప్పుకున్నాం కదా, సో దాని నుంచి ఏ రూట్ 3కి 8 రూట్ 3ని ఈక్వల్ చేస్తే రూట్ 3 రూట్ 3 సమానం అయిపోతాయి, ఏ is equal to 8 అవుతుంది. సో దాని అంచుల పొడవు కావాలి అన్నాడు. అంచులు, ఘనం యొక్క అంచుల మొత్తం పొడవు, ఒక్కొక్క పొడవు ఏ అనుకుంటే మనకు మొత్తం ఎన్ని అంచులు ఉన్నాయి మనం చెప్పుకుందాం. 12 అంచులు ఉంటాయి ఘనానికి కానీ దీర్ఘఘనానికి కానీ 12 అంచులు ఉంటాయి. ఒక్కొక్క అంచు పొడవు ఏ అనుకుంటే A plus A plus A plus అలా 12 ఏలు, ఏ ఇంటూ 12 12a అవుతుంది. సో మనము 12 ఇంటూ 8 అనేది మనకి అంచుల మొత్తం పొడవు అవుతుంది. అప్లికేషన్ క్వశ్చన్ ఇది. ఒక ఘనం భుజం పొడవును 30% పెంచితే దాని ఘన పరిమాణంలో మార్పు ఎంత అన్నారు. పెంచిన భుజం పొడవు, సో అటు 100% ఉంటే మనం 30% పెంచాం అంటే 130% పెంచామనుకో ఘన పరిమాణంలో మార్పు ఎంత. మనం అసలు భుజం పొడవు 100 అనుకుందాం, 100కి 30% పెంచామంటే 130 కదా, 130. ఘన పరిమాణం ఫార్ములా ఏంటి, ఏ క్యూబ్ కదా. సో కాబట్టి ఏ 130 అయితే ఏ క్యూబ్ కాబట్టి 100 ఇంటూ 130/100 130 by 100, 130 by 100 ఇలా వేసుకుంటే మనకి 219.7. టోటల్గా మనకి ఘనపరిమాణం పెరుగుదల ఎంత వస్తుందంటే 119 పాయింట్ అదే 219.7 వస్తుంది. అసలు 100 కదా, సో పెరిగింది ఎంత అంటే ఈ 219.7లో నుంచి 100 తీసేయాలి, అప్పుడు మనకి 119.7. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఫస్ట్ అసలు భుజం పొడవు 100 అనుకోవాలి, పెరిగిన దాన్ని ఈ 100 మీదే లెక్కించాలి. సో 100 into 130 by A cube కాబట్టి A into A into A కాబట్టి సో మనం 3 సార్లు వేసుకుంటాం. 130 by 100, 130 by 100, 130 by 100. టోటల్గా మనకి ఆ భుజం పొడవు ఎంత పెరిగిందంటే 219.7. అసలు 100, 219.7 అనేది పెంచిన తర్వాత భుజం పొడవు. సో ఎంత పెరిగింది అంటే ఇప్పుడున్న దానిలో నుంచి ఫస్ట్ దాన్ని తీసేస్తే ఎంత పెరిగిందో వస్తుంది, అది 119.7. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, 10 సెంటీమీటర్లు భుజంగా ఉన్న రెండు ఘనాలను కలిపితే ఒక దీర్ఘఘనం ఏర్పడుతుంది. అంటే ఈ భుజం పొడవు 10, ఇక్కడ అన్ని అంచుల పొడవు 10, ఇక్కడ అన్ని అంచుల పొడవు 10, ఈ రెండు ఘనాలు కలిపితే ఒక దీర్ఘఘనం ఏర్పడుతుంది. అయితే ఆ దీర్ఘఘనం సంపూర్ణ తల వైశాల్యం ఎంత? సో మన దీర్ఘఘనం సంపూర్ణ తల వైశాల్యం గుర్తుకు రావాలి. 2 into LB plus BH plus LH. L అంటే ఇది 10 10 20 అవుతుంది, బి అంటే మాత్రం 10 అవుతుంది, హెచ్ అంటే 10 అవుతుంది. సో ఎల్ దగ్గర మాత్రం 20 తీసుకుంటాం, ఆ 20గా తీసుకుని చేయొచ్చు. కాకపోతే ఇక్కడ సంపూర్ణ తల వైశాల్యం రెండు గణాలు కలిస్తే ఏర్పడేటటువంటి దీర్ఘగణ సంపూర్ణ తల వైశాల్యం 10a² అవుతుంది. సో ప్రక్కతల వైశాల్యం అంటే జస్ట్ పక్కనున్న వాటిని కౌంట్ చేస్తాం, పక్కన సంపూర్ణ తల వైశాల్యం అంటే పైది కిందది కూడా కౌంట్ చేస్తాం. ఇక్కడ దీర్ఘ ఘనం అన్నాడు కాబట్టి ఈ మధ్యలో ఉన్న దాన్ని మనం కన్సిడర్ చేయం, ఈ మధ్యలో ఉన్న దాన్ని వదిలేస్తే మనకి మొత్తం 10 తలాలు వస్తాయి. సో అందుకే ఫార్ములా 10a² అని రాసున్నారు. 10a² వేసుకుంటే మనకి 10 into 10 square డైరెక్ట్గా వచ్చేసింది అనమాట. సో ఇదేంటంటే షార్ట్ కట్, అందుకే మనం కాన్సెప్ట్ అనేది నేర్చుకోవాలి. ప్రక్కతల వైశాల్యం అంటే మనకి ప్రక్కన 4 తలాలే ఉంటాయి ఘనానికి. సంపూర్ణ తల వైశాల్యం అంటే పైన తలాన్ని కింద ఉన్న తలాన్ని కూడా కౌంట్ చేస్తాం కాబట్టి 6a² అనేది వస్తుంది. ఇక్కడ మనం ప్రతి ఘనానికి 6-6 తలాలు ఉంటాయి కదా సంపూర్ణ తల వైశాల్యం అంటే. ఈ పక్కనున్న ఈ రెండు తలాన్ని, దీనికి ఉన్న ఈ ఒక తలాన్ని, ఈ ఘనానికి ఉన్న ఒక తలాన్ని, అంటే 6లో ఈ ఒక తలం పోయింది, ఈ ఘనానికి ఉన్న 6 తలాల్లో ఒక తలం పోయింది, 2 తలాలు మనకు అక్కడ కలిపేసాం, 2 తలాలని మనం కలిపి పెట్టాం కాబట్టి ఆ తలం కన్సిడర్ చేయం. సంపూర్ణ తల వైశాల్యం అంటే మనం ఇప్పుడు వాల్యూమ్ అయితే మన మధ్యలో ఉన్నది కౌంట్ అవుతుంది, వాల్యూమ్ కాదు కాబట్టి అడిగింది సంపూర్ణ తల వైశాల్యం కాబట్టి సో మనకి ఈ మధ్యలో ఉన్న తలాలు రెండు మనకి ఇటువైపు ఈ ఘనానికి 6 తలాలు, ఈ ఘనానికి 6 తలాల్లో ఇక్కడ ఒక తలము, ఇటువైపు నుంచి ఒక తలము కలిపి మధ్యలో ఉంటాయి కాబట్టి ఆ రెండు తీసేస్తాం. సో ఇటు 5 ఇటు 5 టోటల్గా మనకి 10 తలాలు 10a² అనేది ఇక్కడ ఫార్ములా అనమాట. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది.
అలాగే 3 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు కొలతలుగా ఉన్న 3 ఘనాలను కరిగించి ఒక పెద్ద ఘనంగా తయారు చేస్తే ఆ పెద్ద ఘనం యొక్క భుజం పొడవు ఎంత? కరిగించి మళ్ళీ ఘనం తయారు చేశారంటే కరిగించినప్పుడు కొంత పరిమాణం వస్తుంది. అదే ఘన పరిమాణంగా మనం ట్రీట్ చేయాలి. వాల్యూమ్ కట్టాలి ఇక్కడ మనం జనరల్గా అయితే. ఘనాలు కదా, ఘనం ఫార్ములా ఏ క్యూబ్ కదా మనకి, 3 cube, 4 cube, 5 cube. So కట్టేసి అప్పుడు మనకి ఘనం యొక్క ఘనపరిమాణానికి మూడింటి ఘనపరిమాణాలు ప్లస్ చేసుకుంటే నూతన ఘనం ఆ మూడింటిని కలిపి ఒక పెద్ద ఘనంగా తయారు చేశారు. అంటే పెద్ద ఘనం ఘనపరిమాణం ఎంత అయిద్దంటే ఈ మూడింటిని కలిపితే ఎంత అయితే వస్తుందో అదే కొత్త ఘనం ఘనపరిమాణం అవుతుంది. Simple question. So మనకి 216 వచ్చింది. 216ని దేన్ని క్యూబ్ చేస్తే వస్తుందంటే 6 క్యూబ్. సో నూతన ఘనం భుజం పొడవు ఎంత అవుతుందంటే 6 సెంటీమీటర్స్ అవుతుంది. ఒక దీర్ఘఘనం 3 ఆసన్న ముఖాల వైశాల్యాలు, అంటే ఒక క్యూబాయిడ్ కనుక తీసుకున్నట్లయితే ఆసన్న ముఖాలు అంటే పక్క పక్కనే ఉంటాయి కదా, వాటి యొక్క వైశాల్యాలు ఎంత అంటే 132, 108, 99. అయితే దీర్ఘ ఘనాకారం యొక్క ఘనపరిమాణం ఎంత? ఇది అప్లికేషన్ క్వశ్చన్ అనమాట. సో మనకి ఆసన్న తలాల వైశాల్యాలు ఇచ్చాడు. ఈ ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం అనేది దేనికి ఈక్వల్ అవుతుందంటే ఘనపరిమాణం యొక్క వర్గానికి ఈక్వల్ అవుతుంది. ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం దేనికి ఈక్వల్ అవుతుందంటే ఘనపరిమాణాన్ని స్క్వేర్, ఘనపరిమాణం యొక్క స్క్వేర్కి. దీని నుంచి మనం ఘనపరిమాణమే కదా వాడు కనుక్కోమన్నది. సో ఘనపరిమాణము square is equal to LBH square, దీర్ఘఘనం ఘనపరిమాణం. So V is equal to square root of ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం అవుతుంది. మామూలుగా is equal to ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం ఏంటంటే ఇక్కడ ఆసన్న తలాల ముఖాల వైశాల్యాలు ఇచ్చారు కదా, ఆ మూడింటిని మనం మల్టిప్లికేషన్ చేసుకుంటే మనకి టోటల్ ఘనపరిమాణం 1188. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం ఒక ఆసన్న తలం కాదు, దీర్ఘఘనానికి ఉన్నటువంటి ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం అనేది ఘనపరిమాణం యొక్క వర్గానికి, దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం వర్గానికి సమానం అవుతుంది. సో మనకి ఇది 6th question. ఇది మనకి దీర్ఘఘనానికి సంబంధించి. ఇంకొకసారి మన ఫార్ములాస్ బాగా గుర్తుపెట్టుకోండి. పైతలం భూతలం ఎల్బి, కుడి ఎడమ బిహెచ్, ముందు వెనక హెచ్ఎల్ అనమాట. పైన కింద ఎల్బి, కుడి ఎడమ బిహెచ్, ముందు వెనక ఎల్హెచ్. ఈ ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. డయాగ్రామ్ అనేది చూస్తే మనకు ఆన్సర్ అనేది వచ్చేసింది. కొత్త ఫార్ములా ఇదే, ఆసన్న తలాల వైశాల్యాల లబ్ధం మొత్తం ఘనపరిమాణం యొక్క వర్గానికి సమానం అవుతుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి.